అనేక రకాల వ్యాధులకు ఇప్పుడు మార్కెట్లో వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. ఒక్కో వ్యాక్సిన్ ఒక్కో ఫలితం ఇస్తుంది. అన్ని వ్యాక్సిన్ల ముఖ్య ఉద్దేశం మాత్రం వ్యాధులు రాకుండా అడ్డుకోవడమే. మరి అలాంటి వ్యాక్సిన్లు ఎలా తయారవుతాయో మీకు తెలుసా? వ్యాక్సిన్ ప్రిపరేషన్లో ఎన్ని దశలు ఉంటాయి అన్న విషయాలను సార్టరీస్ సంస్థ ప్రొడక్ట్స్ ఎక్స్పర్ట్ రమేష్ని అడిగి తెలుసుకుందాం.
వ్యాక్సిన్లు ఒకప్పుడు ఈ పేరు అంత పరిచయం కాకపోయినా కోవిడ్ తర్వాత నిజం చెప్పాలంటే చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి కూడా వ్యాక్సిన్ అన్న పేరు సుపరిచితమే. ఇంతకీ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ వ్యాక్సిన్ తయారు చేసేది, దానిలో వాడేటువంటి ఎక్విప్మెంట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు తెలిపేందుకు ప్రస్తుతం అంతా ఉన్నారు సర్టరీస్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఎక్స్పర్ట్ రమేష్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, బయో ఏషియాలో పాటుగా మీరు ఇక్కడ ఒక పెద్ద ఎగ్జిబిషనే పెట్టారు, కంపెనీ ఉన్నట్టు అనిపిస్తుంది. సో మెయిన్ ఇక్కడ మీరు ఏమేమి ఎగ్జిబిట్ చేశారు, వీటి ఉద్దేశం ఏంటి?
ఓకే, సో ఇక్కడ మెయిన్గా మనకి స్టార్ట్ చేసామంటే మనకి ఏదైనా మనం ప్రోడక్ట్ చేయాలంటే కనుక, మనం వ్యాక్సిన్స్ తయారు చేయాలంటే ఫస్ట్ దానికి కావాల్సింది ఒక మీడియం చేస్తే మీడియంలో నుంచి దాన్ని మనము ప్రోడక్ట్ తయారు చేస్తాం అన్నమాట సార్. సో మనకి ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే ఇప్పుడు ఒక పాలు ఉంటుంది, పాలని పెరుగు చేయాలంటే దానికి కావాల్సిన బ్యాక్టీరియాని మనము పెరుగుగా యాడ్ చేస్తాం. యాడ్ చేసిన తర్వాత బ్యాక్టీరియా గ్రో అయ్యి మంచి బ్యాక్టీరియా గ్రో అయ్యేసి మనకి తీసుకొని వస్తుంది. అలాగే ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ మీడియా ఉంటుంది, ఆ మీడియాని మేము ఈ ఫర్మెంటర్ అని చెప్పి బయోరియాక్టర్ ఉంటుంది, ఆ బయోరియాక్టర్లో మనం వేసి మనం ఫర్మెంట్ చేస్తాం అంతే. ఫర్మెంట్ చేసిన తర్వాత దానిలో వచ్చిన మంచి బ్యాక్టీరియాని తీసుకునేసి మనకు కావాల్సిన బ్యాక్టీరియాని తీసుకొని దాన్ని అంతా క్లీనప్ చేసుకుంటాం అన్నమాట.
సార్, అయితే ఒక నిమిషం, ఇక్కడ నాకు లిక్విడ్స్ కనిపిస్తున్నాయి. ఏంటి లిక్విడ్స్ అంతా కూడా? వీటిని మనం అంటే ఏదైతే వ్యాక్సిన్కి సంబంధించినటువంటి మీరు సొల్యూషన్ చెప్తున్నారో ఇవి అవే అనుకోవచ్చు.
ఇవే అనుకోవచ్చు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మనకి కావాల్సిన వ్యాక్సిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒకే వ్యాక్సిన్ కాదు అన్నమాట, ఓన్లీ కోవిడ్ వ్యాక్సిన్ అని కాదు, లేక మనకి హెపటైటిస్, డెప్థీరియా అలాంటి వేరే వేరే వ్యాక్సిన్స్ అన్నీ ఉన్నాయి. సో ఆ వ్యాక్సిన్స్ కావాల్సిన డిఫరెంట్ మాలిక్యూల్ ఒక్కొక్క అట్మాస్ఫియర్ ఒక టెంపరేచర్లోనే గ్రో అవుతాయి అనమాట. దానికి కావాల్సిన మీడియంని మనం సెలెక్ట్ చేసుకునేసి ఆ మీడియంని మనం గ్రో చేసుకుంటాం అనమాట. సో
ఎన్ని రకాల మీడియంస్ ఉంటాయి సార్ వీటిలో?
మనకి అనిమల్ మైక్రోఆర్గానిజమ్స్ ఉన్నాయి, సెల్ బేస్డ్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి. మనం దాన్ని బేస్ చేసుకుని మనకి ఏ ఎక్విప్మెంట్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుందో అది దాన్ని ఆ సిస్టమ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. దాని ద్వారా మనము దీన్ని యాడ్ చేసుకుంటా పోతాం అనమాట.
సార్, అయితే ఒకసారి మీడియం లోపల మైక్రో ఆర్గానిజంని యాడ్ చేసాం, మనకి ఏది కావాలో అది. ఆ తర్వాత ఈ మిషన్లన్నీ కూడా ఉన్నాయి, వీటి రోల్ ఏంటి, ఏది ఎలా ప్లే చేస్తుంది?
ఇది వచ్చేసి మనకి బయోరియాక్టర్ అని చెప్తాము. దీంట్లో బయోరియాక్టర్ అంటే కనుక దీని లోపల ఒక బ్యాగ్ ఉంటుంది, ప్లాస్టిక్ బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్లో మనం ఏం చేస్తామంటే ఈ లిక్విడ్స్ యాడ్ చేసేసి దానికి కావాల్సిన ఎంజైమ్స్ ఏమేమి ఉన్నాయో దాన్ని యాడ్ చేస్తాం. యాడ్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మైక్రో ఆర్గానిజమ్స్ గ్రో అవుతాయి అనమాట. గ్రో అంటే పెరుగుతుంటుంది, పెరిగిన వల్ల వాల్యూమ్ పెరుగుతూ పోతుంది అనమాట. సో వన్స్ పెరిగిన తర్వాత ఆర్గానిజమ్స్ అన్నీ పెరిగేసి గ్రో అయిపోయినాక మనం ఏం చేస్తామంటే దాన్ని ఫిల్టర్ చేసుకుంటాం అనమాట. ఫిల్టర్ చేసినాక ఎందుకంటే దాని లోపల కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డ ఉంటాయి అనమాట. దాన్ని మనము మంచి మాత్రం తీసుకునేసి చెడ్డ మాత్రం పారేస్తాం అనమాట. సో అట్లా మనకు ఒక మాలిక్యూల్ తీసుకున్నామంటే దాని లోపల న్యూక్లియస్ ఉంటుంది. అలాగే ఎంజైమ్స్ తీసుకున్నామంటే దానికి ఒక మాలిక్యూల్ ఉంటుంది. దాన్ని అన్నింటి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ దాన్ని క్లీనప్ చేసుకుంటాం. అంతా క్లీన్ చేసుకునేసేసి దానికి కావాల్సిన ఏం మాలిక్యూల్ ఉందో అది మాత్రం ఫిల్టర్ చేసేసుకుని.
సార్, ఈ ఫిల్టరేషన్ ప్రాసెస్ ఎక్కడ అవుతుంది అండ్ ఇక్కడున్న ఈ మిషన్ దీని పేరేంటి, దీని కెపాసిటీ ఏంటి, వేటి కోసం ఎక్కువ దీన్ని వినియోగిస్తారు?
ఇది వచ్చేసి సెంట్రిఫ్యూజ్ అని చెప్పి అంటాము. సెంట్రిఫ్యూజ్ అంటే ఎందుకంటే ఇప్పుడు మనము ఏం తయారు చేసిన తర్వాత దాని లోపల లిక్విడ్స్ ఉంటాయి ప్లస్ మాలిక్యూల్స్ ఉంటాయి. మనకు కావాల్సింది ఓన్లీ మాలిక్యూల్స్ మాత్రమే, లిక్విడ్స్ మనకు అవసరం లేదు. సో మనం ఏం చేస్తామంటే దీంట్లో సెంట్రిఫ్యూజ్ చేసినప్పుడు స్పీడ్గా తిప్పినప్పుడు నీళ్ళు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి, ఓన్లీ ప్రోడక్ట్ మాత్రం బయటకు వస్తుందన్నమాట. సో దాన్ని ఏం చేస్తామంటే ఆ ప్రోడక్ట్ మాత్రం బయటకు తీసుకునేసి దాన్ని క్లీనింగ్ ఆఫ్ ప్రాసెస్ అని చెప్తామంట, సెంట్రిఫ్యూజన్ ఆఫ్ ప్రాసెస్ అంటాము. అక్కడే వరకు మనకి అప్ స్ట్రీమ్ ప్రోడక్ట్ అంటామట. మనకి అయాన్ ఎక్స్చేంజింగ్ జరుగుతుంది అనమాట. పాజిటివ్ అయాన్, నెగిటివ్ అయాన్ చెప్పి జరుగుతుంది. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని జరుగుతుంది. అది అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చేసి ప్రోడక్ట్ని కాన్సన్ట్రేట్ చేస్తాం అనమాట. కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఉన్న మెయిన్ ప్రోడక్ట్ని ఏం అవసరమో అది మాత్రమే తీసేసుకుంటాం. రన్ చేసినప్పుడు ఇక హై స్పీడ్లో పంప్ రన్ అవుతుంటుంది. ఆ రన్ అవడం దీనివల్ల ఏమవుతుందంటే దీంట్లో ఫిల్టర్ జరుగుతుంది. ఫిల్టర్ జరిగిన వల్ల ఆ ఫిల్టర్స్ ద్వారా మనకు కావాల్సిన ప్రోడక్ట్ మాత్రం బయటకు వచ్చి మిగతా ప్రోడక్ట్ వేస్ట్ ప్రోడక్ట్స్ అంతా బయటకు పోతుంది. ఎందుకంటే క్లీన్ చేసినప్పుడు పైన ఉన్న అవుటర్ లేయర్ అంతా క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోయినాక ఆ మీడియాలోనే అక్కడే ఉంటుంది. బ్యాడ్ బ్యాక్టీరియాని ఫిల్టర్ చేసేకి మనకు ఫిల్టర్స్ యూస్ చేస్తాము. ఫిల్టర్స్ యూస్ చేసి బయటకు తీసేస్తామంట. ఏది అవసరమో దాన్ని బ్యాగ్లో ఫిల్టర్ చేసుకుంటాం. సో నింపుకొనేసి మనకి ఇక్కడున్న బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాగ్స్లో ఫిలప్ చేసుకుంటాం అనమాట.
సార్, అయితే ఇక్కడ ఈ మిషన్లో మీరు ఫిల్టర్ అవుతాయి అన్నారు, ఇది ఓన్లీ బ్యాక్టీరియం కోసం మాత్రం ఉపయోగిస్తారా లేదంటే వైరస్ కూడా దీన్ని వినియోగించే అవకాశం ఉంటుందా? ఇంతకు ముందు మనం ఏ ఏ కంపెనీలు ప్రధానంగా వీటిని ఇచ్చాం?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి వైరస్ అనేది ఇక్కడ ఉండదన్నమాట. ఇక్కడ ఏం చేస్తామంటే దీన్ని మనము మాలిక్యూల్స్ని గ్రో చేస్తాం అనమాట. గ్రో చేసిన తర్వాత మనకి ఏ అయితే వ్యాక్సిన్ కావాల్సి వస్తుందో ఆ వ్యాక్సిన్ని మనము లాస్ట్లో యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనము కరోనా వైరస్ చేసామంటే ఆ వైరస్ని మనం దాంతోపాటు జత చేర్చినాక ఆ మాలిక్యూల్ మన జతలో వెళ్తుంది. సో మనం ఎప్పుడైతే వ్యాక్సిన్ వేస్తామో ఆ వ్యాక్సిన్ ఆ మాలిక్యూల్ ద్వారా మన బాడీలోకి వెళ్ళి ఆ వ్యాక్సిన్ ఏమవుతుందంటే ఆ పర్టికులర్ మన బాడీలో ఉన్న దీని ఇమ్యూనిటీ సిస్టమ్కి పోయిన వెంటనే ఆ వైరస్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మన బాడీ దానికి ఫైట్ చేస్తుంది అనమాట. ఫైట్ చేసిన తర్వాత అప్పుడు ఏమైందంటే మన ఇమ్యూనిటీ పెరుగుతుంది అనమాట. ఆ బాడీ ఆ వైరస్కి ఆ ఇమ్యూనిటీ పెరుగుతుంది అనమాట. ఆ ప్రాసెస్ని మనం వైరస్ ఇది వ్యాక్సినేషన్ అని చెప్తాం.
సార్, అయితే మీరు ఇక్కడ ఒక బ్యాగ్స్ గురించి చెప్పారు, కానీ ఇవి చూస్తే నాకు ప్లేట్స్ లాగా కనిపిస్తున్నాయి. ఏంటి అసలు ఈ బ్యాగ్స్లో ఎలా ఫిల్ చేస్తారు, వీటిని ఎంత డిగ్రీస్ వరకు కూడా వీటిని స్టోర్ చేయడానికి ఉంటుంది?
ఇది వచ్చేసి బ్యాగ్స్ ఈ బ్యాగ్స్ వచ్చేసి సెల్సియస్ బ్యాగ్స్ అంటాం దీన్ని. సో దీన్ని మామూలుగా ఏం చేస్తామంటే తీసుకొని ఫిల్ చేసిన తర్వాత ఇమీడియట్గా మనం యూజ్ చేయలేము అనమాట. సో కానీ దీన్ని ఏం చేయాలంటే ఫ్రీజ్ చేయాలన్నమాట. సో ఎక్కడైతే మన మీడియా ఉంటుందో అదేమంటే ఫ్రీజ్ చేయాలి. ఆ ఫ్రీజ్ చేయడం కోసమే ఈ బ్యాగ్స్ యూజ్ చేస్తాం. ఫ్రీజింగ్ చేసినప్పుడు మెటీరియల్ బ్రిటిల్ అయిపోతుంది అనమాట. బ్రిటిల్ కాకుండా ఉండడం కోసం స్పెషల్ మన ప్లాస్టిక్ యూజ్ చేసేసి దీని బ్యాగ్ తయారు చేసామన్నమాట. సో ఇది -80 డిగ్రీస్ వరకు మెయింటైన్ స్టాండ్ చేసుకుంది. సో దీని అన్నింటినీ ఫ్రీజర్లో పెట్టేసి ఎప్పుడైతే మనం వ్యాక్సిన్స్ రియల్గా మనం కనెక్ట్ చేసుకుంటామో ఆ వ్యాక్సిన్స్ని అప్పుడు దీన్ని ఓపెన్ చేసి వయల్స్లో కనెక్ట్ చేస్తుంటారు. బాటిల్స్లో ఫిల్ చేసేటప్పుడు దీని నుంచి డైరెక్ట్గా ఫార్ములేషన్ చేసుకునేసి ఏ యాంటీవైరస్ మనకు యాడ్ చేయాలో దాన్ని యాడ్ చేసి మిక్సప్ చేసుకొని కెమికల్స్ యాడ్ చేసేసుకుని దీని లోపల నుంచి దానికి ఫిల్లింగ్ మిషన్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
Thank you Ramesh గారు. సో ఇది వ్యాక్సిన్ని మనం చాలా చిన్న చిన్న సీసాల్లో చూసాం, ఇంజెక్షన్ రూపంలో ఎక్కించడం చూసాం. అయితే దాని వెనక ఇంత ప్రాసెస్ ఉంటుందంటే వైరస్ని కానీ బ్యాక్టీరియాని కానీ కలెక్ట్ చేయడం, ఎక్స్ట్రాక్ట్ చేయడం, దాన్ని మీడియంలో గ్రో చేయడం, దాని తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం చేసి ఆ తర్వాత వాటిని ఈ బ్యాగ్లో ఫిల్ చేస్తారు. వీటి నుంచి వైల్స్లో ఫిల్ చేసి అవి అలా ఫిల్ చేసినటువంటి వైల్స్నే మనం చూస్తుంటాం. సో ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా రకరకాల ఎక్విప్మెంట్ని ఈ మొత్తం ప్రాసెస్లో వినియోగిస్తూ ఉంటారు. ఇంత పెద్ద ప్రాసెస్ తర్వాత మాత్రమే మనం వినియోగించేటువంటి వ్యాక్సిన్లు మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. కెమెరా పర్సన్ ప్రేమ్తో రమ్య, ETV news, Hyderabad.